హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం ఒక మంచి లొకేషన్ తీసుకొచ్చాను చూడండి. చాలా బాగుంది నేచర్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది ఎక్కడ కాదు, కేరళ. చాలా బాగుంది కదా నేచర్. ఒక్కసారి ఆ నేచర్ని చూసి ఫుల్ ఎంజాయ్ చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సూపర్గా ఉంది, చూస్తే వావ్ అంటారు, అంత బాగుంది నేచర్ అంతా. ఆ రోడ్లు పక్కన ఫారెస్ట్, సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, నచ్చుతుంది మీకు.